ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గంలో టీడీపీ జనసేన వర్గీయుల మధ్య విభేదాలకు తెరపడింది. ఏలూరులో నిర్వహించిన టీడీపీ జనసేన బీజేపీ కూటమి సమావేశంలో పోలవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా చిర్రి బాలరాజు గెలుపుకు టీడీపీ నుండి బొరగం శ్రీనివాస్ వర్గాలు కృషి చేస్తామని ప్రకటించారు. కూటమి గెలుపే లక్ష్యంగా టీడీపీ జనసేన బీజేపీ వర్గీయులు కృషి చేసి ఎమ్మెల్యేగా జనసేన అభ్యర్థి చిర్రి బాలరాజును, ఏలూరు ఎంపీగా టీడీపీ అభ్యర్థి పుట్ట మహేష్ యాదవ్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని టీడీపీ జిల్లా అధ్యక్షులుగని వీరాంజనేయులు పిలుపునిచ్చారు.
సీట్ల సర్దుబాటులో భాగంగా పోలవరం సీట్ను జనసేన పార్టీకి సంబంధించినటువంటి తమ్ముడు చిర్రి బాలరాజు గారికి కేటాయించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే పైన ఉన్నటువంటి బీజేపీ నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ.
అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి పుట్ట మహేష్ యాదవ్ గారిని భారీ మెజార్టీతో గెలిపించి మన రాష్ట్రాన్ని, మన రాష్ట్ర భవిష్యత్తుని, మన పిల్లల భవిష్యత్తుని కూడా మీరందరూ కాపాడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.